మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ధర్మపురి నియోజకవర్గం గొల్లపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి ఆధ్వర్యంలో మీతోటి సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్నా కానీ విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది. రేవంత్ రెడ్డి గారు సంవత్సర కాలంలో అన్ని శాఖలకు మంత్రులు నియమించి విద్యాశాఖకు మంత్రి లేకపోవడమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి విద్యాశాఖ మీద ఎలాంటి చిత్తశుద్ధి లేదని మనకు అర్థమవుతుంది. ఈ ధర్మపురి నియోజకవర్గంలో గతంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఈ ప్రాంత మంత్రివర్యులు కొప్పులీశ్వర్ గారు ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలోని విద్యార్థుల అభ్యున్నతే ధ్యేయంగా ధర్మపురి నియోజకవర్గం వెల్కటూరు మండలం స్తంభంపల్లి శివారులో 40 ఎకరాలలో అగ్రికల్చర్ కాలేజ్ ఏర్పాటు చేయడం కోసం ఆనాడు కేటీఆర్ గారు ధర్మపురి సభా వేదిక మీదుగా ఆనాడు కళాశాలను ప్రారంభించడం జరిగింది. ఈ ధర్మపురి నియోజకవర్గంలో 70 నుండి 80% మంది వ్యవసాయం మీద ఆధారపడతారు కాబట్టి ఈ ప్రాంతంలో ఒక వ్యవసాయ కళాశాల ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు వ్యవసాయక పరిశోధకులుగా, శాస్త్రవేత్తలుగా తయారవుతారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారి తల్లిదండ్రులు వ్యవసాయంలో కొత్త వంగడాలు వస్తాయి కాబట్టి వారు దిగుమతిని పెంచుకొని వారి ఆర్థిక పురోగతి బాగుందనే లక్ష్యంతో కొప్పులీశ్వర్ గారు ఈ స్తంభంపల్లిలో కళాశాలను ప్రారంభిస్తే ఆనాడు ఫౌండేషన్ వేసిన తర్వాత ప్రజా మార్పులో భాగంగా గవర్నమెంట్ చేంజ్ అయింది. గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఈ ప్రాంతం నుండి ఈ ప్రాంత ప్రజల చేత ఎమ్మెల్యేగా ఎన్నుకోబడ్డ లక్ష్మణ్ కుమార్ గారు ఈ ధర్మపురి కాన్స్టిట్యున్సీలో రాయపట్నం స్తంభంపల్లి కాలేజ్ ఏర్పాటు చేయకుండా ఈ కాలేజీని తీసుకుపోయి జగిత్యాల నియోజకవర్గానికి తరలించారు. జగిత్యాల జిల్లాలోని సోషల్ వెల్ఫేర్ గురుకుల రెసిడెన్షియల్ కాలేజీకి అనుసంధానం చేశారు. లక్ష్మణ్ కుమార్ గారు, మీకు మా ధర్మపురి నియోజకవర్గ ప్రజలు ఓట్లేస్తే మీరు ఎమ్మెల్యే అయ్యారు. ఈ ప్రాంత నాయకునిగా మీరు ఈ ప్రాంతానికి అన్యాయం జరిగినప్పుడు మీరు ఏం చేస్తున్నారని మేము ఈరోజు అడుగుతున్నాం. ఈరోజు మా ధర్మపురి నియోజకవర్గంలో కొప్పులీశ్వర్ గారు మన ప్రాంత అభివృద్ధి కోసం తీసుకొచ్చినటువంటి వ్యవసాయ కళాశాలను మీరు తిరిగి పోరాటం చేసి మీ అధికార బలంతో మీ రేవంత్ రెడ్డి గారు నొప్పించి ఖచ్చితంగా మళ్ళీ అది స్తంభంపల్లి శివారులోనే ఏర్పాటు చేయాలి. స్తంభంపల్లి శివారులో ఏర్పాటు చేసేదాకా మా టీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం, మా టీఆర్ఎస్ పార్టీ మొత్తం మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటుంది. మా ప్రాంతం అభివృద్ధి చెందాలి, మా ప్రాంతానికి శాంక్షన్ అయిన కాలేజీ మా ప్రాంతంలోనే ఉండాలని కోరుతున్నాం. అదేవిధంగా మన కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, ఆనాటి ముఖ్యమంత్రి గారు కొత్త జిల్లాలు ఏర్పాటు చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం జవహర్ విద్యాలయాల సమితిలు ప్రతి కొత్త జిల్లాకు ఒక నవోదయ పాఠశాలను ఏర్పాటు చేయాలని తలిచింది. అందులో భాగంగానే ఆనాడు ఈ జిల్లా మంత్రి ఉన్న కొప్పులీశ్వర్ గారు మన జిల్లాలో కూడా నవోదయ పాఠశాల ఏర్పాటు కావాలని ధర్మపురి మండలం నేరేళ్లలో సర్వే నెంబర్ 252లో ఒక 30 ఎకరాల స్థలాన్ని ఆనాడు కలెక్టర్ రవి గారు ఉన్నప్పుడు గుర్తించి కేటాయించారు. ప్రజాప్రభుత్వంలో భాగంగా గవర్నమెంట్ చేంజ్ అయింది. లక్ష్మణ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా విప్పుగా ఇక్కడ ఉన్నారు. నవోదయ పాఠశాల ధర్మపురిలో నేరెళ్లకాడ ఏర్పాటు చేయకుండా ఈ నవోదయ పాఠశాలను bjp నాయకుడైనటువంటి ధర్మపురి అరవింద్ గారు, నిజామాబాద్ ఎంపీ గారు ఆయన అక్కస్తోటి, ఆయన ప్రాంతం మీద ప్రేమతోటి మన ప్రాంతానికి శాంక్షన్ అయినటువంటి నవోదయ పాఠశాలను వారు నిజామాబాద్ తరలించే ప్రయత్నం చేస్తున్నారు. లక్ష్మణ్ కుమార్ గారు, మేము ఈ ప్రెస్ మీట్ నుండి మీకు విన్నపించేది ఏంటంటే, మిమ్మల్ని అభ్యర్థించేది ఏంటంటే, ధర్మపురి నియోజకవర్గంలో చాలా మంది దళితులు, పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉన్నారు. మీరు కూడా షెడ్యూల్ క్యాస్ట్ నుండి ఎమ్మెల్యే అయ్యారు. మన వెల్గటూరు ప్రాంతంలో చాలా మంది షెడ్యూల్ కులస్తులు ఉన్నారు. వారి జీవన అభ్యున్నతి పొందాలంటే మన ప్రాంతంలో ఖచ్చితంగా అగ్రికల్చర్ కాలేజ్ ఏర్పాటు చేయాలి. మన ప్రాంతంలో నవోదయ పాఠశాల ఏర్పాటు చేయాలి. పేద ప్రజల కోసం, ఎస్సీల సంక్షేమం కోసం ఆనాడు 2023 అక్టోబర్ 5 తారీఖు నాడు అంబేద్కర్ విజ్ఞాన భవనాన్ని కూడా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఆనాటి షెడ్యూల్ కులాల మంత్రి కొప్పులేశ్వర్ గారు శాంక్షన్ చేసిరు 2 కోట్లతోటి. ఆ భవనాన్ని కూడా మీరు నిర్మించి పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు అందులో చదువుకొని ఉన్నత ఉద్యోగులుగా తీర్చిదిద్దడానికి అది ఒక ఆస్కారం ఉంటుంది. ఆ భవనానికి 2 కోట్లు శాంక్షన్ అయి స్థలం కూడా మంజూరు చేసి స్తంభంపల్లిలో ఫౌండేషన్ వేసినా కానీ అక్కడ ఇప్పుడు ఒక శుద్ధ మట్టి కూడా తీయలేదు. ఎందుకు ఇంత నిర్లక్ష్యం జరుగుతుంది? పేద ప్రజల మీద ప్రేమ ఉంచాలి, వారి అభ్యున్నతికి మీరు సహకరించాలి. ఎందుకంటే మీరు ఈ ప్రాంతానికి జవాబుదారితనంగా ఉండాలి. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలందరూ మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లు వేసిర్రు. ఈ ప్రాంతానికి అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా మీరు పోరాటం చేయాలి, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేయాలి. ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసుకొని మన ధర్మపురి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగాన్ని మాత్రం ఈ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నిర్వీర్యం చేసింది. తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరమైన ఒక విద్యాశాఖ లేడు. గురుకులాలలో తరచుగా ఫుడ్ పాయిజన్ అయి కొంతమంది విద్యార్థులు చనిపోయినా కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉంటుంది. ఒక విద్యాశాఖ మంత్రి లేడు, ఒక కొత్త కమిషన్ ఏర్పాటు చేస్తలేరు. గురుకులాలలో మేము మొన్న విజిట్ చేసినాం, బీఆర్ఎస్వి గురుకులాల బాట ఆధ్వర్యంలో పూర్తి దీనస్థితిలో ఉన్నాయి. శిథిలపడ్డ బిల్డింగ్లు, వాటర్ సోర్స్ లేదు, మంచి బియ్యం లేవు, ఫుడ్ పాయిజన్ తోటి చాలా మంది విద్యార్థులు శిథిలాల భవనాలలో వండుకుంటా భయంతో బతుకుతారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కానీ, ఈ ప్రభుత్వాన్ని ఈ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మేము హెచ్చరించేది ఏంటంటే, గురుకులాలకు మీ బిల్లులన్నీ కూడా మీరు మంజూరు చేయాలి. కొత్త సంవత్సరం వస్తుంది. ప్రతిసారి విద్యా సంవత్సరంలో ప్రభుత్వం ఎలా ఉందంటే పాత సీసాలో కొత్త సీసాలో పాత సారాలాగా ప్రతిసారి కూడా ఈ విద్య కేటాయించిన నిధులు కూడా పోతున్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కొఠారి కమిషన్ ప్రకారం 30% నిధులను విద్యకు కేటాయించి విద్యారంగాన్ని అన్నిట్లలో ముందుంచాలి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో విద్యార్థుల పాత్ర చాలా గొప్పది కాబట్టి మీరు విద్యారంగాన్ని నిర్వీర్యం చేయకుండా స్కాలర్షిప్లు కానీ, పెండింగ్ రియంబర్స్మెంట్ బిల్లులు కానీ మీరు తక్షణమే రిలీజ్ చేయాలి. విద్యారంగాన్ని అన్ని రంగాలలో గుర్తించాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా తెలంగాణలోని విద్యార్థులకు ఇట్లా అన్యాయం చేస్తే, bjp పార్టీ, కేంద్రంలో ఉన్న bjp పార్టీ కూడా విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలకు అంతకుముందు స్వయం ప్రతిపత్త హోదా ఉండేది. bjp మొన్న పార్లమెంట్లో సవరణ వేసి కేంద్రీయ విద్యాలయాల సవరణ వేసి మన ఉస్మానియా యూనివర్సిటీని కానీ కాకతీయ యూనివర్సిటీలో కానీ బీసీలను నియమించుకునే అధికారం రాష్ట్రానికి ఉండే అంతకుముందు. ఇప్పుడు bjp ఏం చేసింది, రాష్ట్ర అధికారాలను కటియేసి కేవలం కేంద్రానికి పూర్తి అధికారాలు ఉండే విధంగా చూసింది. యూనివర్సిటీలలో వీసీల నియామకమైన యూనివర్సిటీల ఛాన్సలర్ పోస్టులు అయినా కానీ ప్రొఫెసర్ పోస్టులు అయినా కానీ రాష్ట్రానికి నియమించుకునే హక్కు లేదు. దీని ద్వారా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీలలో ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీ అధ్యాపకుల పెత్తనం పెరుగుతుంది. కాబట్టి మీరు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పోరాడి ఉస్మానియా యూనివర్సిటీకి మునుపటిలాగానే పూర్తిగా స్వయం ప్రతిపత్తి హోదా తేవాలని మేము కోరుతున్నాం. మా ధర్మపురి నియోజకవర్గంలో శాంక్షన్ అయినటువంటి మా అగ్రికల్చర్ కాలేజ్ మాకు కావాలి. మా ధర్మపురి నియోజకవర్గంలో శాంక్షన్ అయినటువంటి మా నవోదయ మా పాఠశాల మాకు కావాలి. నవోదయ పాఠశాల కానీ అగ్రికల్చర్ పాఠశాల కానీ మా నియోజకవర్గానికి మాకు వచ్చేదాకా మేము ఈ ప్రభుత్వం మీద పోరాటం ఆపేది లేదు. భవిష్యత్తులో మీరు దీని గురించి కానీ ఎటువంటి ప్రయత్నాలు లేకపోతే పెద్ద ఎత్తున విద్యార్థి ఆధ్వర్యంలో ముట్టడి చేస్తాం, రాస్తారోకలు ధర్నాలు చేసే కార్యక్రమం ఉంటుందని మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.